హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇన్స్టెంట్ దోశలండి. అది బంగాళదుంప కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉండే దోశలు పదే 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కలర్ఫుల్గా కూడా వస్తాయి. మరి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు పొడి బియ్య పిండి అయితే వేస్తున్నాను. సేమ్ అదే కప్పుతో అరకప్పు వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. అన్నీ ఒకే కప్పుతో కొలతలు అయితే పెట్టుకోండి. అలాగే అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగు అయితే పోసుకోవాలి. పుల్లగా ఉండే పెరుగు అయితే పోసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక అరకప్పు వరకు పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలు అయితే వేసుకోవాలి. పచ్చి బంగాళదుంప ముక్కలన్నీ ఉడికించవలసిన అవసరం లేదు. అలాగే ఒక అరకప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసి వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ బంగాళదుంప ముక్కలు లేకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత అదే జార్లోకి కొంచెం ఒక 2 స్పూన్ల వరకు వాటర్ పోసుకుని పిండిలోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ దోశలు ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి ఇందులోకి కొద్దిగా ఒక చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసాను. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు సోడా వేసిన తర్వాత పిండి అంతటి కలిసేట్టు కలిపేయండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి దోశలకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనాన్ని పెట్టేసి పెనం బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ లోలో అయితే పెట్టుకుని ఒక గరిటెడు వరకు పిండి అయితే తీసుకోండి. పిండి వేసిన తర్వాత ఈ విధంగా పలుచగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు వీలైనంత పలుచగా అయితే ఈ దోశని స్ప్రెడ్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి. ఇలా వేసేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టుకుని దోశను అయితే కాలనివ్వాలి. ఇప్పుడు ఈ దోశ పైన కొద్దిగా తడి ఆరనిచ్చి దీనిపైన అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు దోశ పైన అడ్జస్ట్ చేసుకుంటూ దోశ మొత్తాన్ని కాలనివ్వాలి. చూడండి, ఇలా ఈవెన్గా మంచి కలర్లోకి క్రిస్పీగా కాలిన తర్వాత తీసేయడం. చాలా బాగా వచ్చింది దోశ అయితే. మన ఇన్స్టెంట్ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు నచ్చినట్లుగా ఫోల్డ్ చేసుకుని తీసేయడమే. మీకు తీస్తుంటేనే అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా వచ్చిందో, అంతే కలర్ఫుల్గా కూడా వచ్చింది, అంతే టేస్టీగా కూడా ఉందండి దోశ. అలాగే మిగిలిన పిండి అంతటిని ఇలా క్రిస్పీ దోశలు అయితే వేసేసుకుందాం.
పెనం మట్టుకు బాగా హీట్ అయిన తర్వాతే ఫ్లేమ్ లోలో పెట్టుకుని దోశనైతే వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి అయితే అడ్జస్ట్ చేసుకుని దోశ అంతటికి మంట తగిలేలాగా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ దోశనైతే కాలనివ్వాలి. పదే 10 నిమిషాల్లో ఈ దోశలు మనం చేసేసుకోవచ్చు. పప్పులు నానబెట్టి రుబ్బి కడిగే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్ దోశలను అయితే చేసేసుకోవచ్చు. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత ఈజీగా చేసుకోవచ్చు అన్నది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఇన్స్టెంట్ దోశలను అయితే ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా వస్తాయో, ఎంత టేస్టీగా ఉంటాయో. ఈ దోశల్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుందంటే నేనైతే చట్నీ రెసిపీని అయితే ఈ వీడియో తీయలేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం లేట్ అయిపోతుందని చట్నీ వీడియో అయితే తీయలేదు. నేనైతే ఈ దోశల్లోకి కొత్తిమీర పల్లి చట్నీ అయితే చేస్తాను. చాలా టేస్టీగా ఉందండి. దోశల్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మరెన్నో రెసిపీస్ని చూడడం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.